Babu ready Babu. Start camera. Action.
ಈಗ ಇನ್ನೊಂದು ಪ್ರಶ್ನೆ. ದೇವರು ಅಕಸ್ಮಾತ್ತಾಗಿ ದಿಢೀರಂತ ನಿಮ್ಮ ಮುಂದೆ ಪ್ರತ್ಯಕ್ಷನಾಗಿ ಏನು ವರ ಬೇಕಪ್ಪ ಅಂತ ಕೇಳಿದ್ರೆ ನೀವೇನಂತ ಕೇಳ್ಕೊತೀರಾ?
అటు చూడు.
ఏంట్రా ఇది?
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఎవరినైనా నమ్మి గుడ్డిగా ఫాలో అయితే గొర్రెలు అని ఎందుకంటారు అంటే,
మేమందరం చీరాల నుంచి వచ్చామండి. నెక్స్ట్ పోయినసారి నేను విజయవాడ వచ్చాను, ఒక్కదానే వచ్చాను విజయవాడ. ఇప్పుడు వస్తా వస్తా ఒక 12 మందిని తీసుకొని వచ్చాను ఇంటి దగ్గర వాళ్ళకి అందరికి అన్నయ్య గురించి చెప్పి.
అతను ఒక గొర్రెను తీసుకెళ్ళాడు. అన్ని గొర్రెలు ఈజీగా దాన్ని ఫాలో అవుతూ వెళ్ళిపోయాయి.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడ కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఎంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కోట మొదలైన దగ్గర నుంచి కోట వైపు అందరూ వెళ్ళిపోయిందా ఆడ కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినా పాస్టర్ గారు కూడా పోతా చూశాడు బండికి వెళ్ళి, ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనరా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలని వేసి రోడ్ల మీద బజార్ల మీద తిరగడానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
మనిషిని తిట్టి దారిలో పెట్టచ్చు, పశువును కొట్టి దారిలో పెట్టచ్చు, కానీ తిట్టినా కొట్టినా మీకు మాత్రం బుద్ధి రాదురా.
శాలేం రాజు అన్న ఆయన ఏం తప్పు మాట్లాడలేదు, కరెక్ట్ గా మాట్లాడండి. ఆయన ఏదైనా తప్పు మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మనకు విరోధంగా మాట్లాడిన వాళ్ళే. మరియమ్మ ఆమెని ఎన్ని బూతులు మాట్లాడారో తెలుసా? ఆ బూతులు ఈ చెవులో వినలేము, ఈ నోట పలకలేము. అలాంటి నీచమైన బూతులు మాట్లాడారు. అప్పుడు ఎక్కడికి పోయిందో ఈ మహిళా మండలంతా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మరి చర్చికి వెళ్తున్నావు కదా, చర్చికి వెళ్తున్నావు కదా, అక్కడ తీసుకున్న డబ్బులు అక్కడ కూడా ఇస్తావా?
ఇంకా వారానికి 50 రూపాయలు డబ్బులు వస్తే నా ఖర్చు తీసుకొని
దశం భాగం అంటారులే, దక్షిణ భాగం.
పేరు శ్రీనివాసరావా?
నువ్వు చర్చికి ఇస్తావా? చర్చికి ఇస్తావా? చర్చికి చర్చికి ఎంత? ఆదివారం ఆదివారం. Very good, very good. చర్చిలో ఎంత ఇస్తావు? చర్చిలో
ఎంతో కొంత
నీకు తోచింది ఇస్తావు. మా హిందువులే తీసుకొని చర్చిలో ఇస్తావు. Very good, very good నానా.
పాస్టర్ గారు బాగా ప్రార్థన చేస్తారా?
పాస్టర్ గారు బాగా ప్రార్థన చేస్తారమ్మా.
పాస్టర్ గారు
అటు చూడు.
వంశం దేవుడికి స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా.
లోతు తన ఇద్దరు కూతుళ్ళని బెంగను. తినులు మోయాబీయులు అమ్మోనీయులుగా వృద్ధి చెందెను. రాహాబు బస్తీబా తమరా రూతు ఈ నలుగురు ముంజల వంశంలో మన యేసయ్య పుట్టారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మోడీ డబ్బులు ఆపేసినప్పుడు వాళ్ళకి పెట్టడానికి నా దగ్గర లేకుండే ఏటీఎం దగ్గరకు పోయి ప్రార్థన చేసిన, ఏసు నా వల్ల దీంట్లో డబ్బులు వచ్చిన గాక. 270 రూపాయలున్న నా అకౌంట్లో 1,64,000 ట్రాన్స్ఫర్ కావడం జరిగింది.
అదెలాగా? How it is possible?
దేవునికి మహిమ కలుగును గాక. స్టేట్మెంట్ కూడా ఉంది.
ఇప్పుడు నాకు 10 రోజుల నుంచి మోషన్ అవ్వలేదు, నాకు ఏమీ లేదు, ఇప్పుడు ఏంటి ప్రభువా నాకు మోషన్ ఫ్రీగా అయ్యేటట్టు చూడు అని చెప్పేసి నాన్న ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత ఒక గంటలో ఫ్రీగా మోషన్ అయిపోయింది.
మీకు తెల్లారితో నిద్ర లేచిన తక్షణం పియ్య బయట రాలేదా? యేసుకు ప్రార్థన చేయండి. యేసు వచ్చి ఏలు పెట్టి బయట తీసి దాన్ని తినేసి వెళ్ళిపోతాడు.
2020లో నా భర్త యాసిడ్ తాగిన్నాడు. ఆ తాగినప్పుడు ఆయనకు గొంతంతా కాలిపోయింది, పేగులు కూడా కాలిపోయాయి అని చెప్పారు. యేసయ్యా నువ్వంటూ నా తోడుంటే నా భర్తకి ఏమి కాదు, నా భర్త తిరిగి మళ్ళీ మాట్లాడతాడని నేను నమ్మిన్నాను. అప్పుడు నా భర్త ఒకటే మాట అన్నాడు. ఏమన్నాడంటే, నాకు ప్రేరాయిలు అయ్యి నాకు నోరులో నుంచి మాట వస్తుందని సైగలతో చెప్పినప్పుడు నేను నమ్మి నూనె వేశాను. ప్రేరాయిలు వేసిన వెంటనే నైట్ అంతా అలాగే నిద్రపోకుండా మంట మంట అని అల్లాడినా కూడా మళ్ళీ ఉదయాన్నే లేచి మాట్లాడి, నేను ఇక్కడ ఉండను సార్, నేను వెళ్ళిపోతాను డాక్టర్లతోనే చెప్పాడు.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.